శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున సద్భావనా మంత్రం. అవునండి, ఈ రోజున శీర్షిక కుసుమం సద్భావన మంత్రం. మంచి ఆలోచన చేయాలి, మంచి భావన మనసులోకి రావాలి, మంచి మాట మాట్లాడాలి, మంచి కర్మ చేయాలన్నారు మన పెద్దలు. ఆర్యోక్తి కూడా మొదటి నుంచి కూడా వస్తున్నది ఇదే. మనకి మంచి ఆలోచన వల్ల శరీరం ఆరోగ్యంగా ఉండటానికి తోడ్పాటు లభిస్తుందంటారు విజ్ఞులు. అందుకనే మన మనసును మంచి విషయాలతో నింపాలి. మన ఆలోచన, మాట, ఆచరణ అన్నీ నిష్కళంక ఉండాలండి. నిష్కళంకంగా. కుసంస్కారాలతో నిండినటువంటి మనసు మనిషిని కీలుబొమ్మలా ఆడిస్తుంది. అందుకనే మనసులో ఎల్లప్పుడూ క్రియాత్మకమైనటువంటి సానుకూల భావాలను మనం ఆహ్వానిస్తూ ఉండాలి. సజ్జన సాంగత్యం, భగవత్ చింతన, ధ్యానం మొదలైనవి అభ్యసిస్తే మనసులో పవిత్ర భావాలు కలుగుతాయి. భావాలే మంచి వ్యక్తిత్వానికి పునాదిగా నిలుస్తాయి. మంచి ఆలోచనలు కలిగిన వారు ఉత్తములవుతారు. మరి దురాలోచనలు మనిషికే కాకుండా మొత్తం సమాజానికే కీడు కలిగిస్తాయి. అందుకనే వివేకానందులు ఎవ్వరిని ద్వేషించవద్దు, ఇతరుల పట్ల మీరు ప్రేమ చూపిస్తే ఆ ప్రేమను మిరిగి తిరిగి మీరు పొందుతారు అంటాడు. పుట్టుకతో ఏ వ్యక్తి గొప్పవాడు కాలేడు. బాల్యం నుంచి మంచి సంస్కారాన్ని, నీతి నియమాలను అలవర్చుకున్నవారు, పఠనం ద్వారా ఉత్తేజితమైనటువంటి వారు గొప్పవారుగా నిలిచిపోయి అందరికీ ఆదర్శప్రాయులవుతున్నారు. చాలామందిని మనం ఎందుకు ఉదాహరణగా కూడా మనం చెప్పుకోవచ్చు. మరి ఛత్రపతి శివాజీకి తల్లి జిజియాబాయి ఉగ్గుపాలతోనే మహాభారత, రామాయణ గ్రంథాల్లోని సారం, దేశభక్తి రంగరించి పోసింది. అందుకనే ఛత్రపతి శివాజీ స్త్రీలను మాతృ సమానులుగా చూడగలిగే సంస్కారం ఆయనలో ఏర్పడింది. తన సేవకుడు తీసుకువచ్చిన సౌందర్యమూర్తిని చూసి ఏమాత్రం చలించక ఆమెకు తనయుడయ్యే భాగ్యం కరువయిందే అంటూ మహోన్నతమైన సంస్కారాన్ని చూపాడు ఛత్రపతి శివాజీ. మరి సౌందర్య రాశిలో తన అమ్మనే చూశాడు ఆయన. బాల్యం నుంచే సత్యం, అహింస, సహనం, శాంతం వంటి మేలైన గుణాలను గాంధీజీ అలవర్చుకున్నారు. ఆ గుణాలే మహాత్ముడికి స్వాతంత్ర్య సముపార్జనలో దివ్యాయుధాలై ఉపయోగపడ్డాయి. మహనీయుల సద్భావన సంపద ఎంతో ఉన్నతమైంది, ఉదాత్తమైంది. అందుకే వారు అందరికీ ఆదర్శప్రాయులయ్యారు, మరి ఆరాధనీయులయ్యారు ఆరాధనీయులయ్యారు.
అరిషడ్వర్గాలైనటువంటి కామక్రోధ లోభ మోహం మదమాశ్చర్యాలు నిరంతరం మనిషిని ఆవరించుకునే ఉంటాయి. మరి వాటి ప్రభావం వల్ల ఆలోచనలు కలుషితం అవుతాయి. వాటి వల్ల మనిషి జీవనగణమే అతలాకుతలం అవుతూ ఉంటుంది. వాటి నుంచి జప ధ్యానాలే చక్కని పరిష్కార మార్గాన్ని సూచిస్తాయి, పరిష్కారం అని కూడా చెబుతూ ఉంటాయి. మరి నిజంగా బయటపడాలంటే వీటి నుంచి చాలా సద్భావం కలిగి ఉండాలి, ప్రశాంతమైన మనసు కలిగి ఉండాలి. యద్భావం తద్భవతి అనేది వేద విదిత ఆర్యోక్తి మనకుంది. మన అంతరంగ పవిత్రంగా ఉంటే అంతరంగం అంతటా కూడా పవిత్రతే కనిపిస్తుంది. మరి కలుషితంగా ఉంటే అంతటా కలుషితమే కనిపిస్తుంది. అందుకని మన ఆలోచనల్ని ఎల్లప్పుడూ కూడా శుద్ధి చేసుకుంటూ అందరి పట్ల ప్రేమతో వ్యవహరించాలి. దున్నినా తవ్వినా భూమి ఫలసాయం అందించి సకల జీవుల శ్రేయస్సు కోరుకుంటుంది. అలాగే మనిషి కూడా అసూయ ద్వేషాలకు లోను కాకుండా దయ, పరోపకారం, క్షమ, స్నేహం వంటి సద్భావనలు కలిగి విశ్వశ్రేయస్సు కోసం కృషి చేయాలి. అప్పుడే అతడు ప్రశాంతంగా బతకగలడు, ప్రశాంతంగా ఆలోచింపగలడు, ప్రశాంతంగా సమాజ అభివృద్ధికి తోడ్పడగలడు. మరి అలాంటి వారే పరమాత్మకు చేరువ కాగలుగుతూ ఉంటారు, జీవించగలుగుతూ ఉంటారు. దీన్ని నాకు విశ్వనాథ రమగారు పంపించారండి. ఆవిడ గొప్ప రచయిత్రి, గొప్ప భావుకత గలవారు, గొప్ప మరి నిజంగా చైతన్యవంత పూరితమైనటువంటి వ్యాసాలను రాస్తూ ఉంటారు. ఆవిడ నాకు వాట్సాప్లో పంపించారు. దాన్ని యథాతథంగా నేను మీ ముందు ఉంచానండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.